యా, షర్మిల ఇప్పుడు ఎలా వ్యవహరిస్తుందంటే, నాకు ఒక కన్నుపోయినా పర్లేదు మా అన్నకి రెండు కన్నులు పోవాలి అన్న యాంగిల్లో ప్రవర్తిస్తుందనే విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఈమె నిజానికి తెలంగాణలో ఉంటే కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఒక ఎమ్మెల్సీనో ఒక రాజ్యసభ సభ్యత్వము ఈమెకు వచ్చిండేది. కానీ ఆమె తప్పు చేసింది, కాంగ్రెస్ ఆంధ్ర ఇన్ఛార్జ్ తీసుకోవడం తప్పు చేసింది. మేబీ ఆమె జగన్ని మనం డ్యామేజ్ చేయాలి కాబట్టి ఆంధ్ర ఇన్ఛార్జ్ అడిగి ఉండొచ్చు. రెండోది, ఇక్కడ అప్పట్లో రేవంత్ రెడ్డి వర్గం షర్మిలని బలంగా వ్యతిరేకించారు. ఆమె కాంగ్రెస్లోకి వెళ్తే మాకు అభ్యంతరం లేదు, కానీ తెలంగాణలో మాత్రం వద్దని వీళ్ళు గట్టిగా అబ్జెక్ట్ చేయడం వల్లనే అధిష్టానం కూడా ఆమెను ఆంధ్రాకి పంపించాలనుకుంది. ఆమెకు కూడా అన్నను మనం దెబ్బతీయాలంటే మన కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్గా ఉంటే దెబ్బతీయచ్చని ఆమె కూడా డిసైడ్ అయింది, వెళ్ళింది. ఆ మేరకు జగన్ కూడా నష్టం ఖచ్చితంగా ఆమె చేయగలిగింది. ఆమె గోల్ అయితే నెరవేరింది. కానీ అక్కడితో ఆమె సాటిస్ఫై కాల. ఆమెకి జగన్ని కంప్లీట్గా రాజకీయాల్లో హత్య చేయాలన్న తలంపు అయితే ఉన్నట్టుగానే మనకు కనపడుతుంది. ఎందుకంటే జగన్ రూయిన్నే ఆమె ప్రైమ్ టార్గెట్గా ఇవాళ జనాలకు అర్థమైపోయింది. ఎందుకంటే దేశం అంతా కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏకి వ్యతిరేకం. ఎన్డీఏ ప్రభుత్వాలు ఎక్కడున్నా కాంగ్రెస్ పార్టీ బలంగా పోరాడుతుంది. ఆంధ్రాలో కూడా ఎన్డీఏ సర్కారే ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారే ఉంది. కానీ ఆమె అదేదంటారు కదా, చంద్రబాబుని పూలతో కొట్టి జగన్ని రాళ్లతో కొడుతుంది. సో చంద్రబాబు మీద పెద్దగా విమర్శలు చేయట్లేదు. నిజానికి ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది, లోకల్ ఎమ్మెల్యేలు విపరీతంగా వ్యతిరేకత వచ్చింది. గతంలో చంద్రబాబుని సపోర్ట్ చేసిన కేకే సర్వే, ఇంకేదో పుల్లుట్ల ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఇవాళ ఎమ్మెల్యేల మీద ఎంత వ్యతిరేకత ఉంది, ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే తెలుగుదేశం వాళ్ళు చాలామంది ఓడిపోతారు అన్న యాంగిల్లో వాళ్ళు సర్వేలు చెప్తున్నాయి 1 ఇయర్ పాలనలో. కానీ వీటన్నిటికి వ్యతిరేకంగా ప్రజల్లో కొంత అసంతృప్తి వచ్చింది కాబట్టి సూపర్ 6 ఇవన్నీ అమలు జరగట్లేదు కాబట్టి ఈమెకి మంచి ఛాన్స్ ఉంది పోరాడడానికి. అంటే ఒక థర్డ్ ఫ్రంట్గా ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ఎలాగైతే ఫైట్ చేయగలిగాడో అలాగే ఈమె చేయొచ్చు, ఈమెకి అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే నేషనల్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అంత ఈజీగా కూడా ఈమె చర్యలు తీసుకోలేరు. కానీ ఈమె అది వదిలేసి జగన్ని తిట్టడమే. జగన్ ఎవరు? ప్రతిపక్ష నాయకుడు. నీ ఎనిమికి ఆయన ఎనిమి, నీ ఫ్రెండ్ కావాలి నిజానికి పొలిటికల్గా. నీకు వ్యక్తిగతంగా జగన్తో 100 ఉండొచ్చు, కానీ ఒక రాజకీయ పార్టీకి ఒక రాష్ట్ర ప్రెసిడెంట్కి ఉండాల్సిన ప్రధానమైన లక్ష్యం ఏంటి? నీ పార్టీని బలపరచడం, నీ పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవడం, కాంగ్రెస్ పార్టీ అజెండాని అక్కడ అమలు చేయడం. కాంగ్రెస్ పార్టీ అజెండా జగన్ని వ్యతిరేకించమని చెప్తుందా? కాంగ్రెస్ పార్టీ అజెండా కాంగ్రెస్ని వీక్ చేయమని చెప్తుందా? ఇవన్నీ చేస్తుంది కాబట్టి ఆమెను ఇప్పుడు మార్చేస్తున్నారనే వార్త నిన్న వైరల్ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే జగన్ కూడా తనకున్న కాంగ్రెస్లో ఉన్న పరిచయాలను ఉపయోగించుకొని ఢిల్లీలో చక్రం తిప్పాడు, ఈమెని బయటికి తీయమన్నాడు. ఎందుకంటే అదేదో అంటారు కదా, ఇంటిలో ఉన్న పోరు వేమన రాశాడు, ఇంటిలో ఉన్న పోరు ఇంతింత కాదే అని, చెప్పులోని రాయి, చెవిలోని జోరీగా, ఇంటిలోని పోరు. సో ఇంటి పోరుని జగన్ డీల్ చేయడం కష్టం. ఈ అమ్మాయిని ఏం చేయాలో జగన్కి అర్థం కావట్లేదు. ఎందుకంటే తల్లి కూడా ఈ అమ్మాయి వైపు వెళ్ళిపోయింది. సొంత చెల్లికి తల్లికి అన్యాయం చేస్తాడని ఒక నెరేటివ్ని వీళ్ళు బలంగా తీసుకెళ్తున్నారు. ఈ అమ్మాయికి ఆస్తి ఇవ్వలేదు జగను, ఒక సొంత చెల్లికే ఆస్తి ఇవ్వనోడు ప్రజలకు ఏం చేస్తాడన్న నెరేటివ్ని బలంగా తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ అమ్మాయిని కాంగ్రెస్ నుంచి ముందుగా తీయించేస్తే తర్వాత వీక్ అయిపోతుంది అనే, తర్వాత ఈ అమ్మాయి ఏం మాట్లాడినా పట్టించుకోరు అనేది చెప్తున్నారు. ఆల్రెడీ కేఏ పాల్ కూడా నిన్న ఒక సరదా స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే ఇటు ఇక్కడ కవితను షర్మిలని పోలుస్తూ ఇద్దరు కూడా ఆస్తుల కోసమే అన్నలతో కొట్లాడుతున్నారు. ఇద్దరి మొగుళ్ళ పేర్లు అనిల్ అనే వస్తుంది. ఆ తర్వాత ఇద్దరి తండ్రుల పేర్లలో కూడా శేఖర్ ఉంది, చంద్రశేఖర్, రాజశేఖర్ అని ఆయన ఒక సరదాగా ఆయన ఒక కామెంట్ చేశారు.